అందరికీ నమస్తే, నేను మీ శారదాని. Welcome to SARADA'S CHANNEL. ఇవాల్టి స్పెషల్ రెసిపీ, పిల్లలు ఆకుకూర అంటే ఇష్టపడరు కదండి. వాళ్ళు లంచ్ బాక్స్లో ఒక్క మెతుకు కూడా మిగల్చకుండా ఇష్టంగా తినే విధంగా ఇలా రైస్ తయారు చేసి పెట్టండి. ఎంతో రుచిగా ఉంటుంది, సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. మరి ఆలస్యం చేయకుండా తయారీ విధానం చూద్దామండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు మామూలు బియ్యం తీసుకుంటున్నానండి నేను. బాస్మతి రైస్ కూడా తీసుకోవచ్చు. ఈ బియ్యాన్ని శుభ్రంగా 2 సార్లు కడిగి, మామూలు రైస్ అయితే ఒక కప్పు రైస్కి 2 కప్పులు వాటర్ పోస్తే సరిపోతుంది. బాస్మతి రైస్ అయితే ఒక కప్పు రైస్కి 1.5 కప్పు వాటర్ పోస్తే సరిపోతుందండి. అది చూసి పోసుకోవాలి. ఏ రైస్ అయినా అరగంట నానితే మనకి ఈ ఆకుకూర రైస్ అనేది చాలా మెత్తగా రుచిగా వస్తుంది. దీనిని పక్కన పెట్టుకుందాం. తరువాత ముందుగానే అంటే నైటే కొన్ని బఠానీలు కానీ ముడి శనగలు ఉంటాయి కదండి, గుగ్గుళ్ళు అంటారు కదా, వాటిల్ని కానీ ఒక కప్పు నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. అంటే ఈ రైస్తో పాటు మనము బఠానీ ఆకుకూర రెండు పిల్లల చేత తినిపించగలుగుతాము. చూడండి, నేనైతే ఈ రైస్ తయారీకి పాలకూర తీసుకుంటున్నానండి. ఈ రైస్కి పాలకూర కానీ తోటకూర కానీ రెండు కలిపి కూడా రైస్ తయారు చేసుకోవచ్చు. నేనైతే ఒక కట్ట పాలకూర చక్కగా ఆకులు ఒలిచి, ఎప్పుడు కానీ ఒక్కటి గుర్తుంచుకోండి, ఆకుకూరలు కానీ కాయగూరలు కానీ మనము శుభ్రం చేసిన తరువాతనే కట్ చేసుకోవాలండి. ఈ రైస్కి ఇలా సన్నగా కట్ చేసుకొని వేయించుకోవచ్చండి. లేదంటే మనము మిక్సీలో వేసి పేస్ట్గా తయారు చేసి కూడా ఈ రైస్ని తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు రైస్ కుక్కర్ తీసుకొని అందులో 1 టేబుల్ స్పూను నెయ్యి, 1 టేబుల్ స్పూను నూనె రెండు చక్కగా వేడైన తరువాత ఒక బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, షాజీరా, యాలుక, కొన్ని లవంగాలు వేసి అవి వేగిన తరువాత సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు, 2-3 పచ్చిమిర్చి నిలువుగా కట్ చేసి వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ అనేది పచ్చి వాసన పోయి కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఇలా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో అర స్పూను అప్పటికప్పుడు దంచినటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని ఇప్పుడు నానబెట్టినటువంటి బఠానీలు కానీ ముడి శనగలు కానీ వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి పాలకూర కానీ తోటకూర కానీ ఏ ఆకుకూరన్నా వేసుకోవచ్చు. ఆకుకూర వేసుకున్న తర్వాత పావు స్పూను పసుపు, 1 స్పూను కారం.
అర టేబుల్ స్పూను ధనియాల పొడి, పావు టేబుల్ స్పూను జీలకర్ర పొడి, పావు టేబుల్ స్పూను గరం మసాలా పొడి, రుచికి తగినంత ఉప్పు వేసి చక్కగా కలిపి మూత పెట్టి మగ్గించుకోవాలి. ఈ ఉప్పు కారాలు అనేవి మనం తీసుకునే రైసును బట్టి, మనం తీసుకునే ఆకుకూరను బట్టి వేసుకోవాలండి. ఇలా చక్కగా కలుపుకున్న తరువాత ఇందులో ఒక గుప్పెడు క్లీన్ చేసి కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర అన్న పుదీనా రెండిట్లలో మీకు ఇష్టమైన ఆకుకూర వేసుకొని చక్కగా కలిపి మూత పెట్టి మగ్గించుకోవాలండి. 2-3 నిమిషాలు అయిన తరువాత చూడండి, ఆకుకూర అనేది చక్కగా మగ్గింది. ఒక్కసారి కలిపి ఇందులో బాస్మతి రైస్ కానీ మామూలు రైస్ కానీ వాటర్తో సహా ఇందులో వేసుకోవాలి. ఆల్రెడీ మనము సాల్టు ఆకుకూరలో బఠానీలో వేసామండి. చూసి రైసుకు తగినంత, రుచికి తగినంత సాల్ట్ వేసుకొని ఒక్కసారి కలిపి కుక్కర్ మూత పెట్టి, మామూలు రైస్ కాబట్టి నేనైతే 3 విజిల్స్ రానిస్తున్నానండి. బాస్మతి రైస్ అయితే 2 విజిల్స్ వస్తే సరిపోతుంది. 3 విజిల్స్ వచ్చి ఆవిరిపోయిన తర్వాత చూడండి, మనకి రైస్ అనేది ఎంత మెత్తగా ఉడికిందో, బఠానీ కూడా చక్కగా ఉడికిందండి. రోజు పిల్లలకి అన్నంలో కూర వేసి కలిపిస్తే తినరండి. ఆకుకూరలు తినని పిల్లలకు కూడా ఇలా రైస్ తయారు చేసి పెట్టండి, వాళ్ళు ఎంతో ఇష్టంగా తింటారు. మరి మీరు కూడా ట్రై చేస్తారు కదండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మన SARADA'S CHANNEL first time చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగనే అమ్మ దీవెన ఛానల్ కూడా చూస్తూ ఉండండి. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.